హాయ్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను మీ GSM Pillaa. సో యాక్చువల్గా లాంగ్ వీడియోస్కి ఒక నేమ్ వస్తుంది, షార్ట్ వీడియోస్కి ఒక నేమ్ వస్తుంది. సో యాక్చువల్గా మన ఛానల్ పేరు అయితే GSM Pillaa. Okay, అది వదిలేయండి, రీసెంట్గా చేంజ్ చేశాను అందుకే చెప్పా. సో
ఛానల్ నేమ్ ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను రీసెంట్గా తీసుకున్న కొన్ని డ్రెస్సెస్ అయితే చూపిస్తాను. నేను ఎప్పుడైనా సరే తక్కువ కాస్ట్గా తీసుకోవడానికి ట్రై చేస్తాను. విడిగా శారీస్ తీసుకొని వాటిని డ్రెస్సెస్గా కన్వర్ట్ చేసుకుంటా. మోస్ట్లీ నేను లాంగ్ ఫ్రాక్స్కి ప్లెయిన్ శారీసే యూస్ చేస్తాను. ప్లెయిన్ శారీస్ తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే 300 లోపే వస్తాయి, పైన ఉండదు. విడిగా మీటర్ మీటర్ అమ్ముతారు చూడండి, వాళ్ళ దగ్గర అయితే మీటర్ 100 అట్లా తీసుకుంటారు. కాకపోతే ఫుల్ శారీ ఇచ్చే దగ్గర వెళ్ళి 300 లోపు ఉంటేనే తీసుకోండి. అది మీరు వెళ్ళే షాప్ని బట్టి ఉంటుంది. ఇందులో కొన్ని కాటన్ డ్రెస్సెస్ stitch చేశాను, అలాగే కొన్ని పలాజో డ్రెస్సులు stitch చేశాను, కొన్ని long frocks ఉన్నాయి. అన్నీ మీకు చూపిస్తూ కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తాను. ఏ డ్రెస్కి ఎంత క్లాత్ పడింది, ఎంత కాస్ట్ పడింది అనేది చెప్తాను. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. మీకు ఏదైనా డ్రెస్ నచ్చితే అదేంటో అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఒకవేళ మీ డ్రెస్ ఇలా కాకుండా వేరేలాగా stitch చేసుకోవాలి అక్క, అట్లయితే బాగుండేది అని మీకు అనిపిస్తే కనుక నాకు Instagram లో మెసేజ్ చేయండి. నా Instagram వచ్చేసి GSM Pilla అని ఉంటుంది, సెర్చ్ చేసి చూడండి. ఈ వీడియోలో కాటన్ డ్రెస్సులు అండ్ అలాగే long frocks, కొన్ని పలాజో ప్యాంట్లు, క్రాప్ టాప్లు stitch చేశాను. అవి మీకు చూపిస్తాను, చూసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఎప్పుడైనా డ్రెస్సులు stitch చేసుకుంటే కనుక అవి ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. వీడియో చూసాక మీకు ఏదైనా డౌట్ వస్తే కనుక అది కామెంట్ చేసి చెప్పండి, నేను ఆ డౌట్ మీతో క్లారిఫై చేసుకుంటాను. ఇంకా ఏమైనా మోడల్స్ stitch చేసి మాకు చూపించండి అక్క అంటే అది కూడా చేయగలను, చేస్తాను. స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టడం అంటే కొంచెం కష్టమే నాతోటి. నాకు స్టిచ్చింగ్ కాస్ట్ అయితే పడదు. ఒకవేళ మీరు నేను చూపించే డ్రెస్సు బయట stitch చేయించుకుంటే ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నాకు తెలియదు ప్రొఫెషనల్స్ దగ్గర ఎంత తీసుకుంటున్నారో. నేనైతే ఊర్లో చాలా తక్కువ తీసుకుంటా. long frock అయితే మరి 400 నేను తీసుకునేది. Okay, let's start. And ఈ డ్రెస్కి వచ్చేసి జిమ్మిచూ శారీ వాడాను. తెలుసు కదా, ఫ్యాబ్రిక్ చాలా షైనీగా ఉంటుంది. శారీ వచ్చేసి నాకు 250 మాత్రమే పడింది. అండ్ లైనింగ్ వచ్చేసి 100, పాలిస్టర్ లైనింగ్ మాత్రమే యూజ్ చేస్తాను నేను long frocks.
కి
అంబ్రెల్లా కటింగ్ డ్రెస్కి ఎప్పుడైనా సరే long frock అయినా లేదంటే నీ లెంత్ తీసుకున్నా సరే దానికి 5 మీటర్స్ క్లాత్ అయితే పట్టిద్దండి. అండ్ ఏ మోడల్ అయినా హ్యాండ్స్ వచ్చేస్తాయి. డ్రెస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మొత్తం 350 పడింది విత్ లైనింగ్. హ్యాండ్స్ కూడా అలా పెట్టుకున్నాను. చున్నీకి యూజ్ చేసింది కూడా క్రేప్ సిల్క్లో శారీ వచ్చిందనమాట.
శారీ
మొత్తం తీసేసుకొని 2.5 మీటర్స్ చున్నీకి యూజ్ చేసుకొని మిగతాది వేరే దానికి యూజ్ చేస్తాను. ఈ డ్రెస్ వచ్చేసి సెకండ్ మోడల్. ఇది కూడా నాకు క్లాత్ వచ్చేసి 150 పడింది. ఇది కొంచెం డ్యామేజ్డ్ పీస్ అనమాట, అందుకని 150కే ఇచ్చేసారు శారీ మొత్తం. కొంచెం ట్రెడిషనల్గా ఉంటుంది అని చెప్పేసి పట్టులాగా ఉందని ఇలా బుట్ట చేతులు పెట్టేసి అంబ్రెల్లా కట్ పెట్టేశాను. 150 ప్లస్ 100 ఏమో లైనింగ్ క్లాత్ పాలిస్టర్, సో 250కి వచ్చేసింది. అండ్ దీని మీదకి గోల్డ్ చున్నీ కూడా ఉంది. అండ్ ఇందాక వేసుకున్న చున్నీ కూడా మ్యాచ్ అయిపోద్ది. సో శారీ మొత్తం సరిపోయింది.
అండ్ ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్లో శారీ అనమాట. ఈ శారీ కూడా నాకు 250నే తీసుకున్నారు, లాస్ట్ పీస్ అంట ఇది, అందుకని చెప్పి 250కే ఇచ్చేసారు. లైనింగ్ వచ్చేసి సాటిన్ క్లాత్ ఒక 3 మీటర్లు తీసుకున్నా, మీటర్ వచ్చేసి 50 పడింది. సో 150 పడింది లైనింగ్ మొత్తం. 150 లైనింగ్, 250 వచ్చేసి శారీ. శారీ తీసుకొని ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా అంబ్రెల్లా కటింగ్ పెట్టించుకోండి, చాలా బాగుంటుంది. ఈ డ్రెస్ కనపడుతుంది కదా, ఇది లంగావోని ప్లస్ టాప్ కూడా అయ్యింది. శారీ అనమాట ఇది. ఇంట్లో శారీనే, నాకు శారీ కట్టుకుంటే నేను బ్లాక్గా అనిపిస్తున్నాను అని చెప్పేసి ఇలాగా కన్వర్ట్ చేశాను. లంగావోని అయితే సూపర్గా వచ్చింది. అండ్ మిగిలిన దాంతో ఇలా టాప్ కుట్టేశా. అండ్ ఇప్పుడు చూపించేవి కాటన్ ఫ్యాబ్రిక్స్ అనమాట. కాటన్ శారీస్ తీసుకున్నాము. కాటన్ శారీ వచ్చేసి 150 పడింది. క్లాత్ మాత్రం ఏ క్లాస్గా ఉంది. నేనైతే ఇలాంటి టాప్స్ వేసుకొని చాలా ఇయర్స్ అయిపోయింది. ఎప్పుడో డిగ్రీలో ఉన్నప్పుడు కుట్టుకున్నా, ఇప్పుడు మళ్ళీ stitch చేసుకున్నాను. మా అమ్మకి ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోమంటే చాలా ఇష్టం, అందుకని పెట్టేసుకున్నాను.
అండ్ ఇది.
కాటన్ డ్రెస్కి ఎప్పుడైనా సరే కాటన్ లైనింగే యూజ్ చేయండి. అండ్ ఒక శారీలో ఇలాంటి 2 డ్రెస్సులు అయ్యాయి. అలాగే కొంచెం మిగిలితే ఆ మిగిలిన దాన్ని ఒక 5 ఇయర్స్ బేబీకి ఇలాంటి టాపే కుట్టేశాము. అండ్ ఇది వచ్చేసి రెండోది అనమాట. మీకు వచ్చేసి స్ట్రైట్ లైన్స్ వచ్చేసాయి, అందుకని చెప్పేసి స్ట్రైట్ లైన్స్ ఎప్పుడైనా ఒక డ్రెస్కి వచ్చాయి అంటే దాన్ని నిలువుగా పెట్టుకొని కుట్టుకోండి. హ్యాండ్స్కి వచ్చేసి వేరే క్లాత్ యూజ్ చేసాము డిఫరెంట్గా ఉండాలని.
వచ్చేసి బ్లాక్, ఇప్పుడు ఈ మోడల్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా. ప్లెయిన్ శారీ తీసుకున్నా 250 పడింది. పలాజో ప్యాంట్కి ఒకవేళ విడిగా మీరు పలాజో ప్యాంట్ కుట్టుకోవాలంటే 2 మీటర్స్ క్లాత్ తీసుకోండి, 2 మీటర్స్ లైనింగ్ కూడా పడుతుంది ఒకవేళ లైనింగ్ వేసుకోవాలనుకుంటే. మొత్తం ప్లెయిన్ ఆల్రెడీ నాకు ఒకటి ఉందని చెప్పేసి పైన వేరే ఫ్యాబ్రిక్ యూస్ చేశాను. సో ఆ ఫ్యాబ్రిక్ ఏం కొన్నది కాదు, వేరే దాన్ని దీనికి యూస్ చేశాను. మీకు ఏ డ్రెస్ నచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. కాటన్ శారీస్లో ఇది మూడోది.
సో 150 పడిందని చెప్పేసి శారీ మొత్తం తీసుకొని ఇద్దరం షేర్ చేసుకున్నాము. షేరింగ్లో 75 పడింది పైన cloth. 2 meters cotton lining 100 rupees.
Piece.
175కే top వచ్చేసింది. అండ్ మనకి చున్నీ కానీ ప్యాంట్ కానీ ఇంట్లో ఏముంటే అవి యూస్ చేసేసా. టోటల్ 175కి అయిపోయింది.
అండ్ ఇది వచ్చేసి విడిగా నాకు ఆల్రెడీ నా దగ్గర ఒక ఫ్రాక్ ఉన్నిందనమాట, పింక్. దీని మీద పైన గ్రీన్ వేస్తే దాన్ని చించేసి స్కర్ట్ చేసేసా. పైన వైట్ కలర్ వచ్చేసి ఇంట్లో ఒక శారీ ఉంది, దాన్ని చింపి ఇలా డ్రెస్ కుట్టేశాను. దీనికి వచ్చేసి నాకు జీరో కాస్ట్, ఇంట్లోవే యూస్ చేశాను కాబట్టి. కాకపోతే డ్రెస్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇవే నేను stitch చేసిన డ్రెస్లని. ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Okay, thank you.